తొమ్మిదవ తరగతి తెలుగు పద్యభాగం ఆరో పాఠం తీర్పు. ఈ పాఠ్యాంశానికి సంబంధించినటువంటి భాషాంశాలలో భాగమైన పదజాలాన్ని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో మొదటగా అర్థాలు, తర్వాత పర్యాయ పదాలు, నానార్థాలు, ప్రకృతులకు వికృతులను గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. క్రింది వాక్యాలు చదివి ఎరుపు రంగులో ఉన్న పదానికి అర్థం రాసి వాటిని ఉపయోగించి సొంత వాక్యాలు రాయండి అన్నాడు. ఒకటి, పిల్లలు తల్లి అంకమునందు ఆడుకుంటారు. పిల్లలు తల్లి అంకమునందు ఆడుకుంటారు. అంకము అనే పదానికి అర్థము ఒడి అని అర్థం. మనకు పాఠ్యాంశంలో కూడా వచ్చింది. అంకము అంటే ఒడి. ఈ ఒడి అనే పదాన్ని ఉపయోగించి సొంత వాక్యం రాయాలి. అమ్మ ఒడి చదువుల బడి. అమ్మ ఒడి చదువుల బడి. తరువాత రెండు, పక్షులు వినుత్రోవలలో విహరిస్తాయి. వినుత్రోవలలో విహరిస్తాయి పక్షులు. వినుత్రోవలంటే ఆకాశ మార్గం, ఆకాశ మార్గం అని అర్థం. వినుత్రోవ, త్రోవ అంటే మార్గం, వినుత్రోవ అంటే ఆకాశ మార్గం, వినువీధి అంటాం కదా ఆ విధానంలో. ఇప్పుడు ఆకాశ మార్గం అనే పదాన్ని ఉపయోగించి సొంత వాక్యం మన పాఠ్యాంశాన్ని ఆధారంగానే రాద్దాం. హంసల గుంపు, హంసల గుంపు, హంసల గుంపు ఆకాశ మార్గంలో వెళుతుంది. ఇది సరైనటువంటి సొంత వాక్యం. మూడు, ఉదయిస్తున్న సూర్యుడు గగనకాంతాస్య గగనకాంత ఆస్య సింధూర తిలకంలా ఉన్నాడు. ఉదయిస్తున్న సూర్యుడు గగనకాంత ఆస్య సింధూర తిలకంలా ఉన్నాడు. ఆస్య, ఆస్యం అనే పదానికి అర్థము ముఖము. ఆస్యం అనే పదానికి అర్థము ముఖము. ముఖము అనే పదాన్ని ఉపయోగించి సొంత వాక్యము. ముఖమునకు ముఖము ముఖమునకు చిరునవ్వే అందం. ముఖమునకు చిరునవ్వే అందము.
ఆస్యమన్నా ఆననమన్నా, ఆననం అని కూడా అంటారు. ఆస్యమన్నా ఆననమన్నా ముఖమే అని అర్థం. నాలుగు, మరాళము మానస సరోవరంలో విరిసిన తెల్ల కలువలా ఉన్నది. మరాళము మానస సరోవరంలో విరిసిన తెల్ల కలువలా ఉన్నది. మరాళము అనే పదానికి మనం పాఠ్యాంశంలో అర్థం గ్రహించాం కదా, హంస అని అర్థం. మరాళం అంటే అర్థం హంస. హంస అనే పదాన్ని ఉపయోగించి సొంత వాక్యం. గౌతముడు గౌతముడు హంస ప్రాణాలు హంస ప్రాణాలు రక్షించాడు. గౌతముడు హంస ప్రాణాలు రక్షించాడు. ఇది సొంత వాక్యం. ఐదు, బాధితుల కళ్ళల్లో బాష్పములు జలజలా రాలుతాయి. బాధితుల కళ్ళల్లో బాష్పములు జలజలా రాలుతాయి. బాష్పములంటే కన్నీళ్ళు, అశ్రువులు అని అంటాం కదా, కన్నీళ్ళు అని అర్థం. కన్నీళ్ళు అనే పదాన్ని ఉపయోగించి సొంత వాక్యం. రైతుల కంట కన్నీళ్లు దేశానికి మంచిది కాదు. రైతుల కంట కన్నీళ్ళు, రైతుల కంట కన్నీళ్లు దేశానికి మంచిది కాదు. నిజమే కదా, దేశానికి అన్నం పెట్టేటువంటి రైతు కంటనీరు పెడితే అది దేశానికి సుభిక్షం కాదు అని అర్థం. తరువాత క్రింది వాక్యాలు ఆధారంగా ఇచ్చిన పదాలకు సమానార్థక పదాలు గుర్తించి రాయండి అన్నాడు. ఇక్కడ సమానార్థక పదాలు అంటే పర్యాయ పదాలు అని అర్థం. ఇచ్చినటువంటి వాక్యంలో ఒకే అర్థం కలిగిన లేదా అదే అర్థం కలిగినటువంటి పర్యాయ పదాలు ఉన్నాయి, వాటిని గుర్తించి రాయమంటున్నాడు. మొదటిది, ఆకాశంలో మేఘాలు ఆవరించినప్పుడు గగనం నల్లగా మారుతుంది. అంబరం అనిచ్చి దీనికి సరిపోయినటువంటి పర్యాయ పదాలు వెతకమన్నాడు. అంబరము అంటే ఆకాశం, గగనం, వాటిని ఈ ఖాళీలో రాయమన్నాడు. ఆకాశం, గగనం. రెండు, వేటగాళ్లకు బాణాలు తయారు చేయటం, అమ్ములు సంధించడం తెలుసు. వేటగాళ్లకు బాణాలు తయారు చేయడం, అమ్ములు సంధించడం తెలుసు. శరం అనే పదానికి పర్యాయ పదాలు రాయమన్నాడు. శరం అంటే బాణం, అమ్ము. శరాలు అన్నట్టయితే బాణాలు అని రాయొచ్చు, అమ్ములు అని రాయొచ్చు. ఏకవచనం అడిగాడు కాబట్టి మనం కూడా ఏకవచనంలోనే రాద్దాం. శరం అంటే బాణం, అమ్ము. అమ్ము అంటే బాణం అని అర్థం. అమ్ముల పొది అంటే బాణాలు దాచేటువంటి పాత్ర. మూడు, సరస్సులోని కలువలు తటాక జలాల అలలకు ఊయలలూగుతున్నాయి. సరస్సులోని కలువలు తటాక జలాల అలలకు ఊయల ఊగుతున్నాయి. సరోవరం అనే పదానికి పర్యాయ పదాలు. సరోవరం అంటే సరస్సు, తటాకం. సరస్సు, తటాకం. తటాకం అంటే సరస్సు అని అర్థం. నాలుగు, సజ్జనుల మాటలు అమృతతుల్యాలు, వారి పలుకులు ఆత్మీయతను పంచుతాయి. సజ్జనుల మాటలు అమృతతుల్యాలు, వారి పలుకులు ఆత్మీయతను పంచుతాయి. వాక్కులు అనే పదానికి సరైనటువంటి పర్యాయ పదాలు ఈ వాక్యంలో ఎతకమన్నాడు. వాక్కులు అంటే మాటలు, పలుకులు. ఈ ఖాళీలలో వ్రాయవలసి ఉంటుంది. మాటలు కమ పలుకులు. ఐదు, చేతులు భూషణాలకు మాత్రమే కాదు, హస్తాలు శ్రమించడానికి కూడా ఉపకరిస్తాయి. కరములు అనే పదానికి పర్యాయ పదాలు. కరములు అనే పదానికి పర్యాయ పదాలు చేతులు, హస్తాలు. చేతులు కమ హస్తాలు, ఇవి పర్యాయ పదాలు. తరువాత క్రింది వాక్యాల ఆధారంగా ఇచ్చిన పదాలకు నానా అర్థాలను గుర్తించి రాయండి. నానార్థాలు అడిగాడు, అంటే వేరువేరు అర్థాలు. ఒకటి, లక్ష్మి ఉన్న ఇంట సంపదకు కొరత ఉండదు. లక్ష్మి ఉన్న ఇంట సంపదకు కొరత ఉండదు. శ్రీ అనే పదానికి నానార్థం. ఒకటి లక్ష్మి, మరొకటి సంపద. ఈ రెండు పదాలు శ్రీ అనే పదానికి నానార్థాలు. శ్రీ అంటే లక్ష్మి, సంపద. తరువాత రెండవది, బాణము తగిలి పక్షి గాయపడింది. బాణము తగిలి పక్షి గాయపడింది. ఖగము అనేదానికి నానార్థాలు ఈ వాక్యంలో వెతకమంటున్నాడు. ఖగము అంటే బాణము, ఖగము అంటే బాణము, అలాగనే పక్షి. ఖగము అంటే బాణము, పక్షి. ఖగము అంటే మనకి పక్షిని బాగా తెలుసు. అయితే నానార్థంలో బాణము కూడా ఉపయోగించబడుతుంది. మూడు, చైత్రమాసంలో తేనె విస్తారంగా దొరుకుతుంది. మధు అనే పదానికి నానార్థాలు. సహజంగా మధు అనే పదానికి తేనె మనందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే చైత్రము అనేటువంటిది కూడా మధు అనే పదానికి నానార్థంగా చెప్పుకోవచ్చు. చైత్రము. నాలుగు, ఆ పాత్రలలో నెయ్యి నీరు నిండుగా ఉన్నాయి. ఆ పాత్రలో నెయ్యి నీరు నిండుగా ఉన్నాయి. ఘృతము అనే పదానికి నానార్థాలు నెయ్యి, నీరు. నెయ్యి, ఘృతము అనే దానికి మనకు తెలిసినటువంటి పదం నెయ్యి. దానితో పాటుగా నీరు అనేటువంటిది కూడా నానార్థంగా ఉపయోగించబడుతుంది. ఐదు, పర్వత సానువులపై చంద్రుడు వెన్నెల కురిపిస్తున్నాడు. పర్వత సానువులపై చంద్రుడు వెన్నెల కురిపిస్తున్నాడు. సోమ అనే పదానికి నానార్థాలు. ఈ వాక్యంలో సోమ అనే పదానికి సంబంధించిన నానార్థాలు ఎక్కడా కూడా లేవు. అయితే శబ్దరత్నాకరం అనేటువంటి పదకోశంలో అంటే డిక్షనరీలో మనం చూసినట్లయితే సోమ అనే పదానికి నానార్థాలుగా శ్రేయము, అలాగనే పరాక్రమము అనే పదాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ ఈ వాక్యంలో ఏది అడగాలని భావించాడో తెలియదు కానీ సోమ అనే పదానికి నానార్థాలు మాత్రం శ్రేయము, పరాక్రమము. తరువాత ఈ క్రింది పదాలకు ప్రకృతి వికృతి పదాలను రాయండి అన్నాడు. ఇక్కడ కొన్ని పదాలు ఇవ్వటం జరిగింది. ఈ పదాలన్నింటిలో కూడా ప్రకృతులున్నాయి, వికృతులున్నాయి. అయితే ఇక్కడ ప్రకృతి వికృతి అనిచ్చి ఈ పదం ప్రకృత వికృత దేని ఎదురైతే దానిని వ్రాసి మిగిలినటువంటిది రాయమన్నాడు. అంటే లక్ష్మి అనేటువంటిది ప్రకృతి, ఆ ప్రకృతి పదాన్ని ఇక్కడ రాయాలి, లక్ష్మి. దానికి వికృతి లచ్చి. ఈ విధంగా. రెండు, హంస. హంస అనేటువంటిది ప్రకృతి పదం, హంస ప్రకృతి. దానికి వికృతి అంచ.
మనకు పాఠ్యాంశంలో వచ్చింది రాయంచ అని. అంచ అంటే వికృతి, హంస అనేదానికి ప్రకృతి. నాయము, నాయం అనేటువంటిది ఏమిటి? ప్రకృతి కాదు, నాయము అనేది వికృతి. మరి నాయము అనే వికృతికి సరైన ప్రకృతి ఏమిటి? న్యాయము. ఈ విధంగా రాయాలి. అలాగనే నాలుగు రతనము. రతనము అనేటువంటిది వికృతి. రతనము అనేటువంటిది వికృతి. ప్రకృతి రత్నము. ఐదు అంకము. అంకము అనేటువంటిది ప్రకృతి. అంకము ప్రకృతి. ఒడి అని చెప్పుకున్నాం కదా ఇందాక అర్థాల్లో. అంకము అంటే ప్రకృతి, అంకే ఇది వికృతి. ప్రకృతులు వికృతుల గురించి మనం గతంలో కూడా కాస్త వివరం చెప్పుకున్నాం. ప్రకృతులంటే తత్సమాలు, వికృతులంటే తద్భవాలు. ప్రకృతులు కాస్త పండిత భాష, వికృతులు పామరుల భాష. ఈ విధానంలో కూడా మనం వాటిని గుర్తించవచ్చు. ఆరు భీతి. భీతి అనేటువంటిది ప్రకృతి, వికృతి బీతు. బీతు అనేటువంటిది వికృతి. అలాగనే త్రోవ, ఇక్కడ ఒకటి గమనించండి, త్రోవ అనేటువంటిది ఆచ్చిక పదం కనుక ఆచ్చిక పదాలకు వికృతులు ఉండవు. ఎనిమిది పేనము. పేనము అంటే సరైన వికృతి రూపం ఏమిటంటే పానము. పానము వికృతి. ప్రకృతి వచ్చేసరికి ప్రాణము, ఇది ప్రకృతి. ప్రాణము ప్రకృతి, పానము వికృతి. అయితే పేనము అనే అర్థంలో దీన్ని ఇవ్వటం జరిగింది పాఠ్యపుస్తకంలో. సరైన విధానం అయితే పానము వికృతి, ప్రాణము ప్రకృతి. రాక్షసి, రాక్షసి అనేటువంటిది ప్రకృతి, రాక్షసి ప్రకృతి. రక్కసి ఇది వికృతి. సంతసము, సంతసం అనేటువంటిది వికృతి. సంతసము ఇది వికృతి. ఈ సంతసం అనే వికృతికి సరైన ప్రకృతి ఏమిటి? సంతోషము. సంతోషము.
ఇది ప్రకృతి. కనుక ప్రకృతి వికృతులను చిన్న చిన్న వ్యత్యాసంతో, చిన్న చిన్న భేదాలతో మనం జాగ్రత్తగా గ్రహించగలిగి అర్థం చేసుకున్నట్లయితే పరీక్షల్లో మంచి మార్కులు పొందడానికి అవకాశం ఉంటుంది. ఇంతటితో ఈ వీడియోలో మరి ఆరో పాఠమైన తీర్పు పాఠ్యాంశానికి సంబంధించిన భాషాంశాల్లోని పదజాలం వరకు పూర్తి చేయబడ్డాయి. తర్వాత వీడియోలో వ్యాకరణాంశాలకు సంబంధించినటువంటి సందులు, సమాసాలు, అలంకారాలకు సంబంధించిన వివరణను తర్వాత వీడియోలో తెలుసుకుందాం.